నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి నీరు వృధాగా పోతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నారు. మరి ఇవి ఎక్కడ జరుగుతుందంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో. ఎక్కడిది? ఇటీవల ఎంపీ, ఎమ్మెల్యే కలిసి ఇదే ప్రాంతంలోనే 20 లక్షల వ్యయంతో పైప్ లైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. మరి కాలం గడిచిపోతుంది, పనులు ప్రారంభం కావడం లేదు. అది అలా ప్రక్కన ఉంచితే ప్రతి ఎన్నిసార్లు మరమ్మతు చేసినా ప్రతి 15 రోజులకు ఒకసారి, నెలకొకసారి ఇలా సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకు సంబంధించి పైప్ లైను లీకేజ్ కావడం, ఇలా నీరు ప్రక్కన నిరుపయోగ ప్రాంతాలకు వెళ్ళడం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో మరి సంబంధిత మున్సిపాలిటీ అధికారులు అయితేనేమి త్వరితగతిన పనులు ప్రారంభించి నీటి వృధాను అరికట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని పట్టణ ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. కేవలం సమయం వృధా అవుతోందని, కాంట్రాక్టర్ పనులు ఇప్పటికీ ప్రారంభించడం లేదని, ఈ విషయంలో మళ్ళీ కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరిని మరి వెంటనే అడ్డుకొని పనులు ప్రారంభించేలా మున్సిపల్ అధికారులు పనులు చేపట్టేందుకు సహకరించాలని పట్టణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కనీసం 10 రోజులకోసారి కూడా నీరు రాకపోవడంతో తాగునీటికి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులారా.